దేశానికి పరిచయం చేస్తా ఉన్నాం.
పుషే పుషే.
ఈ 4 సంవత్సర కాలంలోనే ఏకంగా మా అక్క
జగన్మోహన్ రెడ్డి చేసిన కార్యక్రమాలే ఈరోజు మాకు మద్దతుగా ఉన్నాయని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఓ డెంటల్ డాక్టర్గా వచ్చాడు, మెంటల్గా మాట్లాడుతూ ఉన్న పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. దీనికి తోడు మీనాక్షి నాయుడు సపోర్ట్ చేస్తూ ఉన్నాడు కూటమి తరపున, జనసేన వాళ్ళు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, మనకు జిల్లాకు సంబంధించినోడు కాదు, చిత్తూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తి ఈరోజు వచ్చి బీజేపీ క్యాండిడేట్గా నిలబడితే ఈ విధంగా ఈరోజు ప్రజలు మభ్యపెట్టేదానికి ఇటు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ఇటు జనసేన పార్టీ వాళ్ళు కూడా మద్దతు ఇస్తా ఉన్నారంటే ఏ విధంగా ఇది ఎటు పోతుందో ఆలోచించుకోండి అని చెప్పేసి మీ అందరూ చెప్తాం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇలాంటి వ్యక్తి విషయానికి వస్తే వ్యక్తిగతంగా మాట్లాడితే చాలా నీచమైన ఆలోచనలు ఉన్నాయి ఆయనకంతా కూడా అని చెప్పేసి మీ అందరూ చెప్తాం జరుగుతూ ఉంది. ఓ డెంటల్ డాక్టర్గా బ్రాంచ్లు ఓపెన్ చేస్తూ ఉన్నాడు. ఆ బ్రాంచ్లో జరిగే కార్యక్రమాలు చెప్పితే సిగ్గుపోతా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఇలాంటి నా వ్యక్తుల్ని నమ్మద్దని మాత్రం మీకు చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే లోకల్లోనే కాదు, ఇలా లోకలోడైతే ఏదో లేకపో ఏదైనా పోయి మనం అడగచ్చు అని చెప్పే పరిస్థితి లేదు. ఇలాంటి వారికి ఈరోజు మద్దతు ఇస్తే మనం అన్ని విధాలుగా తప్పు చేసిన వాళ్ళు అవుతామని చెప్పేసి కూడా మీ అందరూ కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈరోజు ఉండే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు సురక్ష అనే కార్యక్రమాన్ని పెట్టి ఆ సురక్ష ద్వారా కూడా జగన్మోహన్ రెడ్డి సర్టిఫికెట్ ఇచ్చే పరిస్థితి చేసినాడు. ఆరోగ్య సురక్ష అని పెట్టేసి ఆరోగ్యపరంగా కూడా అన్ని విధాలుగా ఆయన వైద్యపరంగా పరీక్షలు చేయించి ఏదైనా ప్రాబ్లం ఉంటే కార్పొరేట్ హాస్పిటల్ తీసుకుపోయి ఆపరేషన్ చేయించే పరిస్థితి కూడా చేసేదానికి ఒక కార్యక్రమాన్ని నిర్వహించిన పరిస్థితి ఉంది. బీపీ, షుగర్ పేషెంట్లు కూడా ఫ్రీగా మందులు ఇస్తా ఉన్నారు. ఏఎన్ఎంఎల్ ద్వారా, ఆశా వర్కర్ల ద్వారా కూడా ఫ్రీగా ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్న పరిస్థితి ఉంది. ప్రతి వారికి ఇంటింటికి పోయి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని వాలంటీర్ ద్వారా పెట్టాడు. అది ఓర్చుకోలేక చంద్రబాబు నాయుడు ఏం చేశాడంటే ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ పెట్టి మొన్న 1వ తారీఖున పెన్షన్ వాళ్ళే ఆఫీసు పోయి తీసుకునే పరిస్థితి చేసినాడు. ఎందుకంటే వికలాంగులు ఉంటారు, చాలా మంది నడవలేని పరిస్థితిలో ఉంటారు. అలాంటి వారికి ఇబ్బంది కలిగించే పరిస్థితి చంద్రబాబు నాయుడు చేసినా అని చెప్పేసి కూడా మీ అందరూ గమనించాలి. ఎందుకంటే చాలా మంది ఎండ వేడిని తట్టుకోలేక చాలా మంది చనిపోయిన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇలాంటి నీచమైన ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. దానికి తోడుగా పవన్ కళ్యాణ్ కలిసినాడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పార్టీ ఏర్పాటు చేశారు, పార్టీ పెట్టాడు, ఏదో ఘనంగా ఏదో ప్రజలు మేలు చేస్తారని చెప్పేసి అనుకోవడం జరిగింది. కానీ 2014లో పోటీ చేస్తే 2 చోట్ల ఓడిపోయిన పరిస్థితి ఉంది, ఒకే ఒక సీట్ గెలిచిన పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఎదుర్కోలేక జగన్మోహన్ రెడ్డి దించాలని తవలంపుతోనే చంద్రబాబు నాయుడుతో కుమ్మక్కైనాడు. ఎప్పుడైనాడు చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు ఈ అవినీతి పరుడు అని చెప్పేసి తెలుసుకున్నప్పుడు, జైల్లో వేసినప్పుడు, జైల్లో ఉన్నప్పుడు పోయి ఈ పవన్ కళ్యాణ్ మద్దతు ఇచ్చే అలాంటి నీచమైన రాజకీయాలు చేసిన పరిస్థితి పవన్ కళ్యాణ్ అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా స్వతహాగా పార్టీ పెట్టడం, సొంత పార్టీ ఏర్పాటు చేసుకున్నా ప్రజలకు మేలు చేస్తా అని చెప్పేసి ఆలోచనలు ప్రజలు ఉన్నప్పుడు నీవేం చేసినావంటే వైపు ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి పేదల పరంగా ఈరోజు సపోర్ట్ చేస్తా ఉన్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే గత 14 ఏళ్ళుగా పరిపాలించిన చంద్రబాబు నాయుడు చూసినాం. 14 ఏళ్ల పరిపాలనలో ఏదైనా గుర్తుంటే ఒక స్కీమ్ ఏదైనా ఉందంటే లేని పరిస్థితి కూడా చూసినాం మనం అంతా కూడా. మన ఆయన 14 ఏళ్ళు పరిపాలించినప్పుడు 5 ఏళ్ల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి కార్యక్రమాలు, రైతు భరోసా కానీ, రైతుల సచివాలయాలు కానీ, వాలంటీర్ వ్యవస్థ కానీ, రైతు భరోసా కేంద్రాలు కానీ, సచివాలయ కేంద్రాలు ఊరికి వస్తేనే ఇక్కడ కనపడే విషయాలు బిల్డింగ్లను కనపడుతుంటే గవర్నమెంటే మేము ముందుకు తీసుకొచ్చి పెట్టిన పరిస్థితి అన్ని గ్రామాల్లో రాష్ట్రంలో కనపడతా ఉంది. ఏదున్నా ప్రభుత్వాన్ని మేము ముందుకు తీసుకొచ్చి.